Friends good morning. ఇదిగోండి చింత చిగురు కాసింది మా చెట్టుకి. చింత చిగురు, చింత పువ్వు వండుకుంటారు, చిగురు వండుకుంటారు. ఇక మా పాప ఎక్కింది చెట్టుకి, చెట్టు ఎక్కి తెంపుతుంది చూడండి. చింత చిగురు పప్పు వండుకోవడానికి హెల్త్ కూడా మంచిదే, మీరు కూడా వండుకోండి ఫ్రెండ్స్. ఇంత తెంపుకున్నాం చూడండి. దీన్ని మనం అంతా కాడలు లేకుండా తీసేసుకొని పువ్వు మాత్రమే వేసుకోవాలి, పువ్వు మొగ్గ. ఫ్రెండ్స్ నేనైతే ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీట్గా కడుక్కున్నాను చూడండి. దీన్ని మనం ఉడకనిద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చింత పువ్వును ఇలా కడుక్కోవాలి, కడుక్కొని పప్పులో పెట్టుకోవాలి. పప్పు ఇట్లా ఉడికింది కదా, దాంట్లో మనం చింత చిగురు వేసుకుందాం. చింత పువ్వు దీన్ని వేసుకొని మనం ఉడకనిద్దాం. అండి ఇలా పోపు పెట్టుకోవాలి. కరివేపాకు, తాలింపు గింజలు, జీలకర్ర, అల్లం ఎల్లిగడ్డ, పసుపు వేసుకొని ఇలా తాలింపు పెట్టుకొని పప్పులో గుమ్మరించుకోవాలి. పప్పు ఇలా ఉడికింది కదా, పోపు కారం వేసేసుకుందాం. ఉప్పు ఫ్రెండ్స్, ఉప్పు కారం తాలింపు వేసుకున్నాం కదా, పది నిమిషాలు ఉడకనిద్దాం. పప్పు రెడీ అయిపోతుంది.